హాయ్ హలో అందరికీ. ఈరోజైతే నాటుకోడి చికెన్ కర్రీ అయితే చూపిస్తున్నాను. చూడండి, నేనైతే ఒక అరకిలో అయితే తీసుకున్నాను. దాంట్లో 4 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. పెద్దగా కట్ చేసుకున్నాను. ఎందుకంటే మనం కుక్కర్ విజిల్స్ వస్తాయి కదా, ఒక 8 విజిల్స్ వచ్చేటప్పటికి ఈ మెత్తగా కర్రీ గ్రేవీ కర్రీలా వస్తుంది. ఇలా కోసుకుంటే మనం గ్రేవీ ఎక్కువ కావాలంటే ఇలా కట్ చేసుకోండి. ముందుగా నేను కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్లో కావాల్సిన ఆయిల్ అయితే తీసుకోండి. నేనైతే ఒక చిన్న గిన్నెడు ఆయిల్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు ఇందులో వేసేసారు. చూడండి, ఈ బాగా మగ్గేదాకా మనం ఉంచుకుందారి. ఇందులో ఉప్పు పసుపు కూడా యాడ్ చేసేస్తాను. చూడండి, నేను ఉప్పు యాడ్ చేశాను, పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకొని మనం మూత పెట్టుకుని ఒక పావు గంట సేపు సిమ్లో ఉంచుకుందారి. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసేసుకుందారి. నేనైతే ఇంట్లో తయారు చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. మనం కొంచెం నాటుకోడి మాంసం కదా, నీసు వాసన లేకుండా ఉంటుంది. అల్లం పేస్టు మసాలాలు కరెక్ట్గా వేసుకుంటే. ఇప్పుడు ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టుకుని మనం చికెన్ అనేది యాడ్ చేద్దారు. అబ్బా, స్మెల్ అయితే అద్దరిపోతుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయంగానే ఆ స్మెల్లే వేరు, వేరే లెవెల్ ఇంకంతే. ఇప్పుడు చూడండి, నేను చికెన్ కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఎప్పుడెప్పుడు వండుతానా అని మా పిల్లలు వెయిట్ చేస్తున్నారు. చూడండి, ఇప్పుడు మొత్తం చికెన్ వేసేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో నుంచి ఒక 10 నిమిషాలు అనేది ఉంటే కొంచెం లో ఫ్లేమ్ పెట్టుకోండి. అప్పుడు దీంట్లో నుంచి వాటర్ అనేది బయటకు వస్తుంది. అప్పుడు మన చికెన్ టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి, ఇంతవరకు అయితే రావాలి. ఆయిల్ కూడా కొంచెం బయటకు వచ్చేసాక ఇప్పుడు ఇందులో మనం కారం యాడ్ చేసుకుందారు. చూడండి, ఎంత చక్కగా మగ్గితే కర్రీ కూడా మంచి టేస్ట్ వస్తుంది. మనం ఆటోమేటిక్గా అదే వచ్చేస్తుంది. నేనైతే ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను. చాలా పోతే తర్వాత చూసుకొని కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి వేసేస్తే కారం ఎక్కువైపోయింది అనుకోండి, కూర టేస్ట్ అనేది పాడైపోతుంది. ఇప్పుడు నేనైతే ఒక గ్లాస్ వాటర్ తీసుకుంటున్నాను. మాది పెద్ద గ్లాసు, అందుకని ఇంకొంచెం వాటర్ పడుతుంది. నాకు ఒక గ్లాసున్నర వాటర్ అయితే పట్టేటట్టుంది. ఇప్పుడు దీన్ని మనం కుక్కర్ పెట్టేసుకొని ఒక 8 విజిల్స్ వచ్చేటట్టు పెట్టుకుందారు. చూడండి, నేను విజిల్స్ పెట్టేశాను. ఒక 8 విజిల్స్ వచ్చిన తర్వాత కొంచెం ఆరేకైతే తీద్దారు. 8 విజిల్స్ వచ్చాక ఇలా అయితే వచ్చింది. ఇంకా మనకు వాటర్ ఉంది కదా, ఇప్పుడు మళ్ళీ మనం స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ కాసేపు ఉడికించుకుందారు. కర్రీ చూడండి, ఇంతవరకు రెడీ అయింది కదా. ఇప్పుడు మనం దీంట్లో మసాలా పౌడర్ అనేది యాడ్ చేసేసుకుందారు. దగ్గరికి వచ్చేసింది కదా. చూడండి, నేనైతే ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నాను మసాలా పౌడరు.
కర్రీ మంచి కలర్ఫుల్గా అయితే రెడీ అయిపోతుంది. ఇది మరింత కలర్ఫుల్గా కావాలంటే మనం మసాలా పౌడర్ వేసేసాక ఒక 10 మినిట్స్ సిమ్లో పెడితే పైన ఆయిల్ తేలుతా కర్రీలో పోసిన ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది. కర్రీ కలర్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. చూద్దారి మనం 10 మినిట్స్ తర్వాత. చూడండి, కూర అయితే ఎంత బాగా అయితే రెడీ అయిపోయిందో చూడండి, ఎంత టెంప్టీగా ఉందో. మీరు కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోండి. కూర ఎవరు చేసినా టేస్ట్ అనేది వస్తుందండి. మనం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. కొంచెం ఓపికగా చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. కొంతమంది చికెన్ గ్రేవీ లేదని అంటారు. చూడండి, నాకు ఎంత చక్కని గ్రేవీ వచ్చిందో. కర్రీ నిండా గ్రేవీ ఉంది, అలానే నీళ్ళలాగా అయితే లేదు. చూడండి ఎంత బాగా అయితే ట్రై చేయండి. నేనైతే దీన్ని ఒక బౌల్లో తీసేసుకుంటున్నాను. ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాము. మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి.